యోమిక ఎక్కడుంది? యోమిక చిన్ని పాప ఎక్కడుంది? యోమిక ఏది? ఏం చేస్తుంది చిన్ని పాపాయి? ఏం తింటుంది? ఏం తింటున్నావే? ఓయ్ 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 ఓయ్, తిని తిని తిని, కూర్చో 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 కూర్చో. ఈ డబ్బా ఇస్తావా యోమి? డబ్బా ఇటు, ఇంకా డబ్బా ఇటు ఇచ్చే, డబ్బా ఇటు ఇచ్చే, డబ్బా ఇదంట. ఇంకా అవి తెప్పించలే, నువ్వు ఇలాగా దాంకొని తింటున్నావుగా, ఇంక నేను తెప్పించను నీకు, ఇంక తెప్పించే ప్రసక్తి లేదు. అలాంటి తెప్పించడం వల్ల నువ్వు అన్నం తినకుండా అయ్యే తింటున్నావు. అదిగో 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 అదిగో, ఏంది అది? సొరకాయ తీసావు బయటికి, ఏం చేద్దామని సొరకాయని భుజాన్ని పెట్టుకొని తీసుకొచ్చావు. ఏం చేస్తున్నా? మా తగులుతుంది తగులుతుంది, నువ్వు రా బయటికి రా చిట్టి తల్లి, దా బయటికి రా. యోమికా, ఓయ్ బుజ్జి, హాయ్. అదిగో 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 అదిగో, ఏంది ఆటలేంది? బొమ్మను పిలిచానా? బొమ్మ రా నువ్వు, బొమ్మ తలకాయ పగలగొట్టావుగా. మాయ్ పిచ్చి పిల్ల, దా దా ఇంక రా బయటికి రా, దా దా, చిన్నగా రా చిన్నగా రా, పద. ఇంకెక్కడికి ఎక్కడికి? నీకు తాళం వేసేస్తా ఫ్రిడ్జు, నువ్వు ఇలానే అల్లరి చేస్తున్నావు. అస్సలు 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 ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా? అదే పోయినాయి పోయినాయి, మూత లేకుండా దాని లోపల పెట్టేశారు, పోయినాయి, అన్నీ పోయాయి, అన్నీ పోయాయి. పోయినా కూడా కొన్ని ఉన్నాయి, తాగుతుంది. పొట్ట నిండిందా? పొట్ట నిండిందే? లే. Hello friends, hi, good evening. Good evening చిట్టోడు, ఏం చేస్తున్నారు? ఏం తింటున్నారు? గుడ్ ఈవినింగ్ చిట్టి తల్లి, హాయ్ చెప్పు అందరికి. Hi hi. Yomika, give one kiss. Yomika, kiss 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 kiss.
గగన్ ఇట్లారా ఇట్లారా. నువ్వేంటి బొమ్మలు చూడాలా? బొమ్మలు చూడాలనుకున్నా కూర్చొని తిను. గ్లాసులు ఇటు ఇచ్చే, ఇట్రా. నీకు ఒకటి చెప్పనా? గ్లాసులు తీసుకో, 2 గ్లాసులు తీసుకో. కిచెన్లో వెళ్ళి పెట్టేసి రాపో. తీసుకో 2, అది కూడా తీసుకో. అయ్ తీసుకో అది, పదా కిచెన్లో వెళ్ళి పెట్టు పా. ఆపేసా. చెల్లి చూడు అసలు గొడవ ఉందా, ఎంత చక్కగా కూర్చొని తింటుందో. చిట్టి తల్లి బంగారు బంగారు అమ్మ. పార్క్లోకి వెళ్ళావా, ఆడుకున్నావా? అదిగో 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 అదిగో, ఇట్రా ఒకసారి ఇట్రా. అమ్మ చెప్పే మాట వింటావా? వెనక్కి కూర్చో, తీసుకొని తిను. గంతులు వేసావంటే మేడంకి ఫోన్ చేసి చెప్తా.
హలో అండి, hi. So good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నా పిల్లలతో నాకున్న స్వీట్ మెమొరీస్ ఉంటాయి ఈ వీడియోలో, మీరంతా కూడా చూస్తూ ఉండండి, మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి సుమి, లైక్ చేయకుండా అస్సలు ఉండొద్దు. సో నా టార్గెట్ ఏంటి అంటే మార్నింగ్ ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో పెట్టాలని నా టార్గెట్ అండి. సో నిన్నటి నుంచి నేను అనుకుంటున్నా పెడదాం పెడదాం అని చెప్పి, అందుకే నిన్న ఈవినింగ్ ఒక యూస్ఫుల్ వీడియో పెట్టాను కదా. సో ఇప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్, జస్ట్ నార్మల్ కిడ్స్ పిల్లలు సంథింగ్ వీళ్ళందరూ ఉండేటట్లు ఒక మంచి వీడియో పెడదామనే ఉద్దేశంతో మీకు కూడా చూస్తే కొంచెం, అంటే ఎవరైనా కొంచెం బాధల్లో ఉన్నప్పుడు పిల్లల్ని చూస్తే కొంచెం పీస్ఫుల్ ఉంటుందండి. ఈ డ్రెస్ చాలామందికి నచ్చిందండి. నేను మళ్ళీ అయితే ఆర్డర్ అయితే పెట్టాను, వస్తే మాత్రం నేను షూర్గా మీదందరితో షేర్ చేస్తానండి ఈ డ్రెస్ గురించి అయితే. బట్ చాలామందికి భలే నచ్చేసింది అనమాట ఈ డ్రెస్ అయితే. సో నా పిల్లలతో నాకు అలాగా అయిపోతూ ఉంటుందండి వీడియోస్ చేసుకోవడం, అలానే వాళ్ళని రెడీ చేయడం, పండగలో సో వాళ్ళకి ఫుడ్ వండి పెట్టడం. సో అట్లాగే ఇంక ఇద్దరితో, ఇంకా వాళ్ళ నాన్న లేకపోయేసరికి ఇంకా నాతోనే బాండింగ్ ఎక్కువైపోయింది. పిల్లలు ఎవరికన్నా కనిపించకపోతే ఇంకా వాళ్ళ గురించి పెద్దగా అడగరండి, చిన్న పిల్లలు కదా. పెద్ద పిల్లలైతే కొంచెం అడగొచ్చు కానీ అమ్మ నాన్న ఏడి అని చెప్పి. సో చిన్నపిల్లలు మర్చిపోయారండి. చాలామంది అడుగుతున్నారు కదా గగన్ యోమిక ఎలా ఉంటున్నారు, వాళ్ళ నాన్నని అడగట్లేదా, గుర్తు చేసుకోవట్లేదా, సంథింగ్ ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ నన్ను అడుగుతూ ఉంటారండి. సో పిల్లలు ఏంటి అంటే వాళ్ళ ఇది వేరు ఉంటుందండి, వాళ్ళకి మనము అన్నీ అందిస్తూ ఉంటే మన దగ్గర లేని వాళ్ళ గురించి మర్చిపోతారనమాట. సో అప్పుడు ఏదో అట్లా రెడీ చేశాను యోమికని. ఇంకా అది ఆ రోజు తీసిన క్లిప్ అనమాట, చిన్న వీడియో. పిల్లలిద్దరూ కూడాను ఆకలేస్తే మాత్రం అడుగుతారండి. అలా అడిగిన తర్వాత నేను ఏదో ఒకటి పెట్టిస్తూ ఉంటానన్నమాట. వెంటనే అమ్మ నాకు ఆకలేస్తుంది అమ్మ, నాకు అది ఇవ్వమ్మ ఇది ఇవ్వమ్మ అని చెప్పి వచ్చి గగన్ అడుగుతాడండి. గగన్ వెంటనే అడిగేస్తాడు. ఇంట్లో నేనైతే రెడీగా తెచ్చుకొని పెట్టుకుంటానండి. వీళ్ళకి సంబంధించిన మొత్తం అన్నీ కూడాను స్టఫ్, ఫుడ్స్, స్నాక్స్ ఇదంతా నేను కూడా ఇంట్లో చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంత బిజీగా ఉన్నా కానీ నేనైతే అన్నీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. సో ఇది కొంచెం లాంగ్ బ్యాక్ క్లిప్, ఈరోజు ఎందుకో యాడ్ చేయాలనిపించింది, సో అందుకే యాడ్ చేశాను మీకు. పిల్లలిద్దరూ కూడా ఒకే దగ్గర ఉన్నారు కదా, సో అందుకే యాడ్ చేయాలనిపించింది. యోమికి అలా నోట్లో పెట్టుకుంటుంది కానీ ఏమీ తిందండి, నోట్లో పెట్టుకొని ఊసేస్తా అనమాట. ప్రతి ఒక్కటి అలానే చేస్తుంది. ఏందో పెద్ద తినేదానిలాగా ముందున ప్లేట్ పెట్టుకొని ఏదో పెద్ద తినేదానిలాగా స్పూను అది తీసుకుంది, కానీ ఏం చేస్తుంటే అలా తింటది అనమాట. తినేసి ఊసేయడానికి ట్రై చేస్తుండే. ఎగ్ ఆమ్లెట్ కూడా అలానే చేస్తుంది, తినేసి ఊసేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలా అది అంటే ఈ 6:30కి 7:30కి ఆర్ 8, 8:30 సంథింగ్ ఆ టైంలో కూత కూస్తారు కదా, సో అదన్నమాట. ఇక్కడ ఇంటి దగ్గరే చేస్తున్నారు, బాగుంటుంది. సో హలో, ఇది వచ్చేసి నిన్న షూట్ చేసిన క్లిప్ అండి. నిన్న వేసుకున్నా నేను ఈ డ్రెస్ అయితే. ఏంటంటే Yomika day by day day by day change అయిపోతూ ఉంటారండి పిల్లలు అయితే. చూడండి ఎలా తీసుకొని ముద్దు పెడుతుందో చూసారా మీరు? ఇలానే చేసేదండి అసలుకి. అక్కడ కూర్చోపెట్టమని అడుగుతుంది అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ చపాతీ ఇదంతా కూడా చేసుకుంటున్నానండి. కొంచెం మనకేంటి అంటే మనకి ఇరుగు పొరుగు వాళ్ళు ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు కదా, మనం ఇవ్వకపోతే బాగోదండి. సో ఇంక అట్లా అని చెప్పి నేను నాకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు వాళ్ళు మనకి ఏదైనా ఇచ్చారనుకోండి, ఎప్పుడన్నా స్పెషల్గా ఏదైనా చేసి ఇవ్వాలని చెప్పి నేను అనుకుంటాను. నాకు ఒకళ్ళ దగ్గర తీసుకోవడం అంత అంటే మనం ఇవ్వకుండా ప్రతిసారి వాళ్ళే ఇస్తుంటే కొంచెం నాకు ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుందన్నమాట. చాలా ఉంటుందండి, ఒక్కసారి అని కాదు చాలా ఉంటుంది. అందుకే నేను నిన్న ఏమైతే చేశానో అవి మనకి ఎవరైతే ఇస్తారో వాళ్ళకి నేనైతే తీసుకెళ్ళి, అంటే నైబర్స్ అట్లా ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇచ్చేసి వచ్చానండి. కొంచెం ఇప్పుడు మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది, కొంచెం ఒక భారం దిగినట్టు. ఎందుకంటే అయ్యా వాళ్ళే ఇస్తున్నారు, మనే ప్రతిసారి తింటున్నాం అన్న ఫీలింగ్ రాకుండా ఉండడానికి ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలన్నమాట. మనం ఏదైనా కొన్ని వెరైటీలు చేసినప్పుడు పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేను ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసి వేడివేడిగా తీసుకెళ్ళి ఇస్తాను, అది నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి. వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారనమాట అలా తీసుకెళ్ళి ఇస్తే. నా మనస్తత్వం అయితే అలా ఉంటుందండి. నిన్న నేను ఎగ్ రోల్ చేశానండి. egg roll, chiken roll చేద్దాం అనుకున్నా, బట్ ఇంట్లో చికెన్ లేదు. సో అందుకే ఎగ్ రోల్ చేయాల్సి వచ్చింది. అదే తీసుకెళ్ళి అయితే ఇచ్చాను. సో నెక్స్ట్ ఇంకా యోమికాతో నాకు ఇంకెలా ఉంటుందంటే అది బొమ్మలు చూస్తూ ఉంటుంది. ఇక్కడ నేను అది డ్యాన్స్ చేస్తుంది చూసారా, ఇంకా మనం కూడా దాంతోపాటు వేయడానికి ట్రై చేసామంటే అది ఇంకా బాగా వేస్తుంది అనమాట. సో అందుకే యోమికాకి నేను డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేయాలని అయితే అనుకుంటున్నాను. తినికి డ్యాన్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉందండి. మనం ఏది చెప్తే అది బాగా నేర్చుకుంటుంది అనమాట. మీరు ఈ వీడియో చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా అసలుకి తను ఎలా యాక్ట్ చేస్తుంది, తను ఎలా డ్యాన్స్ చేస్తుంది, తను చేయడానికి ఎలాగా ట్రై చేస్తుంది. టీవీలో ఏదైనా స్టెప్ వస్తున్నా కానీ బాగా ట్రై చేస్తుందండి డ్యాన్స్ చేయడానికి మాత్రం. సో అదన్నమాట. ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువగా టీ షర్ట్ ట్రాక్తో ఉండేదాన్నండి. బట్ కొంచెం డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేద్దామనే ఉద్దేశంతో, వీడియోస్లో మంచిగా ఉండాలనే ఉద్దేశంతో డ్రెస్సెస్ అయితే ఫుల్గా చేంజ్ చేస్తున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.